ప్రభునామంన అందరికీ శుభములు, వందన మరణాతలండి. ఈరోజు ఒక మాట మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు ముప్పై రెండు సంవత్సరాలండి. ఈ ముప్పై రెండు సంవత్సరాల్లో నా అనుభవాన్ని నా అనుభవాన్ని అంటే మన లైఫ్లో ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే పరిస్థితులు, స్థితిగతులు ఒక మాట నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మనుషులు తల్లిదండ్రులు అయినప్పటికీ, తోడబుట్టిన వారైనప్పటికీ, ఎవరైనా ఎలాగుంది సమాజము, ఎలాగున్నారు అని అంటే మనకు ఒక స్టేజ్ అంటే స్టేజ్ అని అంటే ఒక హోదా, ఒక ఒక ఉద్యోగము, మనం ఒక స్థిరపడము, మనం ఒక లైఫ్లో ఒక సెటిల్మెంట్, మన దగ్గర మన అవసరా మన అవసరాలకే మన దగ్గర డబ్బు ఉంటుంది. మనమేం ఒకళ్ళకి సహాయం చేయము. అయినప్పటికీ మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి మనకు వాళ్ళు గౌరవిస్తారు. ఆ గౌరవాన్ని, ఆ ప్రేమను మనము లక్ష్య పెట్టేవారముగా ఉండకూడదు. ఎందుకనంటే వారు నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి, నీ దగ్గర ధనం ఉంది కాబట్టి నిన్ను గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమను మనము ప్రేమగా ఎంచుకోకూడదు. ఎందుకనంటే రేపు నీకేమీ లేకపోతుంది, రోడ్డు మీద పడతావు, వారు నిర్మోహమాటంగా నిన్ను వదిలేసి వెళ్తారు. దేవుడు దేవుని దేవుని గ్రంథంలో మనం చూస్తున్నాం, దావీదు గారు చిన్నవారిగా ఉన్నాడు. ఆయన శక్తిలోనూ, ఆయన శరీర స్థితిగతిలోను, అన్ని విధుల్లోనూ ఆయన చిన్న, ఇంటిలో కుటుంబంలోనూ జయవీరుడుగా రాజుగా దావీదు గారు లేరు. చిన్నవాడిగా ఉన్నాడు, గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. ఆత్మీయ స్థితిలో, శారీరకమైన స్థితిలో కూడా ఆ ఆత్మీయ స్థితిలో ఆయన గొప్పవారిగా ఉన్నారు. కానీ బయట ఫిజికల్గా అందరికీ కనిపించడము ఆయన దావీదా, వాడు చిన్నోడు, వాడికేం తెలుసు, వాడికేం వచ్చు అన్నట్లుగా ట్రీట్ చేసేటట్టుగా ఆయన ఉన్నాడు. అయితే దావీదు వేసే ప్రతి అడుగులో దేవుని తోడుంది. ఆయన చేసే చిన్న పనిలో అయినా దేవుని తోడు, దేవుని సహాయము దావీదుకు ఉంది. ఆ దేవుని అండతో దావీదు పెరిగాడు. ఆయన జీవితాన్ని అలా ముందుకు కొనసాగించాడు కనుక దావీదు ఏమయ్యారండి?
గొప్ప రాజుగా అయ్యాడు. తను జయించలేని దాన్ని, అంటే తన బలవంత బలము గల వాళ్ళ అన్నలు, వాడేముంది చిన్నవాడు అని అనుకున్నవారు వారందరూ కూడా ఆశ్చర్యపడేలాగా ఒక చిన్న ఆయుధంతో దేవుని సహాయం, దేవుని జ్ఞానం ఆయనకుంది కనుక ఆ చిన్న రాయితోనే గెలుపు పొందగలిగాడు, విజయాన్ని పొందగలిగాడు, రాజుగా నియమింపబడ్డాడు. అయితే ఈరోజు నీకు నాకు ఉండవలసిన రాయి క్రీస్తేనండి. మనుషుల మాటలు, మనుషుల ప్రవర్తన మనకి నిజమే, కొన్ని కొన్నిసార్లు మన లైఫ్లో మనం ఒక పనిలో స్థిరపడాలన్నా, మనం ఒక ఉద్యోగంలో స్థిరపడాలన్నా చాలా టైం తీసుకుంటూ ఉంటుంది. అయితే మనుషులు ఎవ్వరూ కూడా తల్లి అయినా తండ్రి అయినా వారి అవసరతలకు, వారి వారి పరిస్థితులకు, స్థితిగతులకు డబ్బు అనుకూలంగా రావట్లేదు కాబట్టి వారు అర్థం చేసుకునేవారుగా ఉండరు. భార్య అయినా భర్త అయినా అర్థం చేసుకునే స్థితిగతిలో ఉండరు. కానీ మన దేవుడు మన పరిస్థితిని, మన స్థితిగతిని ఎరిగిన వాడు కనుక మనకు ఆయన సరైన సమయంలో మనకు గెలిచే అవకాశాన్ని, స్థితిగతిని దయచేస్తాడు. అలాగే మనము పోరాటంలో ఉన్నప్పుడు నీకు నేనున్నానంటూ తోడుగా ఉండేవాడిగా ఉంటాడు. కనుక ఆయన తోడు, ఆయన సహాయం అని ఉంటే ఉంటే మనము దావీదు గారు ఎలాగున గొలియాతును జయించారో అలాగునే మన ముందున్న సమస్యను, మన లైఫ్లో మన లైఫ్లో మనం ఏ సమస్యనైతే లీడ్ చేయలేకపోతున్నామో ఆ సమస్యను దేవుడు మన మనల్ని జయించేలాగా ఆయన మనకు సహాయం దయచేస్తాడు. కనుక మన రాయి క్రీస్తు, మన గమ్యం క్రీస్తు, మన దారి క్రీస్తు. ఆయన్ను పట్టుకొని మనం ముందుకు అడిగేస్తూ నీతి విశ్వాసతలందు మనము నడవగలిగితే మన లైఫ్లో మనము ఖచ్చితంగా విజయాన్ని చూస్తాము. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను గాక. Praise the Lord. May God bless you all.